నమస్తే, నేను మీ డాక్టర్ Satish IRSE మాట్లాడుతున్నాను. రెగ్యులర్గా యాక్చువల్గా వీడియోస్ ఎన్నో వీడియోస్ మనం చేస్తూ ఉంటాం, చాలామంది ఇంటర్వ్యూస్ కూడా చూస్తున్నారు మీరు. బట్ ఈరోజు interview something special and different యాక్చువల్గా. ఎందుకంటే ఈరోజు నేను మాట్లాడేది ఇంటర్వ్యూ అయితే కాదు కానీ ఇంటరాక్షన్ ఇది. మా ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో మా రూమ్మేట్, నేను చదువుకున్న రోజుల్లో చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ మీరు ఎక్కడ చదివారు, లేకపోతే మీ ఫ్రెండ్ ఏంటి ఇలా అడుగుతూ ఉంటారు చాలామంది. ప్రాబబ్లీ నేను ఒక మంచి బ్రిలియంట్ ఫ్రెండ్ ఒకడు నాకు ఉన్న ఫ్రెండ్స్లోను, అంటే అఫ్కోర్స్ మా రూమ్మేట్ కాబట్టి సో డెఫినెట్గా చాలా కాలం కలిపి ఉన్న రిలేషన్ అది ఎప్పటి నుంచో థర్టీ ఇయర్స్ పైనుంచే ఉన్న రిలేషను. సో డెఫినెట్గా అతన్ని మీకు పరిచయం చేస్తున్నాను. రీజన్ ఏంటంటే యాక్చువల్గా ఈరోజు మామూలుగా క్యాజువల్గా ఇంటికి వచ్చినప్పుడు సో వాళ్ళ బ్రదర్ వాళ్ళ అబ్బాయి జేఈ ఎగ్జామ్ రాయడం, సో మంచి మాక్ టెస్ట్లో కొంచెం మంచి మార్కులు వచ్చినప్పటికీ కూడా ఎగ్జామ్ రాసిన తర్వాత మార్కులన్నీ రాకపోవడం అన్నది ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏంటి అని డిస్కషన్ జరిగినప్పుడు సరే ఇది ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారు, సరే ఎలాగ వచ్చావు కదా అని చెప్పేసి నేను మామూలు కుర్చీలో కూర్చోబెట్టేసాను తప్ప మరి ఇంటర్వ్యూ కానీ వచ్చినోడు ఏం కాదు, జస్ట్ మామూలుగా వచ్చే క్యాజువల్గా కూర్చోబెట్టాను నేను. సో దీనికి సంబంధించిన వ్యక్తి కాదు, ఇది ఎప్పుడు మీడియాలో కనపడలేదు. సో ఎందుకంటే చాలామంది విద్యార్థులు మా దగ్గరికి వచ్చినప్పుడు ఈ మధ్యన కౌన్సిలింగ్లోకి వచ్చినప్పుడు ఎక్కువ మంది ఈ ప్రాబ్లం మాకు చెప్తున్నారు కౌన్సిలింగ్లో. సో డెఫినెట్గా ఈసారి కొంచెం పేపర్ కానీ లేకపోతే షాకింగ్ ఎక్కువ జరిగింది. That is one issue. Another issue ఏంటంటే వీటి గురించి చెప్పడానికి అంటే అఫ్కోర్స్ ఇతని పేరు మూర్తి, ఇతను ఈస్ట్ గోదావరి డిస్టిక్. ఇప్పుడు మన చూడండి పెద్ద పులి వచ్చిందన్నారు కదా, కుర్మాపురం ఆ ఊరితుంది. యాక్చువల్గా ఏంటంటే కొంచెం చాలామంది స్టూడెంట్స్ నన్ను అడిగినప్పుడు మామూలుగా సార్ మీకు బాగా కష్టపడి చదువుకుని వచ్చారా లేకపోతే ఏంటి మీకు ఐక్యూ ఎక్కువ ఉందా అని అడుగుతూ ఉంటారు చాలా కామెంట్స్లో అబ్జర్వ్ చేస్తే. బట్ ఎక్కువ ఐక్యూ ఉన్న కదా బాబు నేను హార్డ్ వర్క్తో వచ్చానని చెప్తాను. ఐక్యూ ఉన్నవాడిని చూడాలంటారు కదా, ఈడు ఐక్యూ ఉన్నవాడు అనమాట యాక్చువల్గాను. సో యాక్చువల్గా మా ఫ్రెండ్స్లో ఎక్కువగా చాలామంది అయితే పరిచయం ఉన్న వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. సో మేమేదో అలా ఏదో కష్టపడే చదువుకుని చదువుకుని వచ్చిన వాళ్ళం తప్ప రియల్ న్యాచురల్ ఇంటెలిజెన్స్ ఉన్న పీపుల్ అయితే కాదు యాక్చువల్గా, రైట్. అంటే అఫ్కోర్స్ చాలా సందర్భాల్లో చెప్పాను. ఎనివే అది డిఫరెంట్ టాపిక్ అది. సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఎగ్జాక్ట్గా వాడికి ఏదైతే డౌట్స్ వచ్చాడో అది స్క్రీన్ ముందు నేను ఎందుకు పెడుతున్నానంటే సో that మిగతా స్టూడెంట్స్కి బెనిఫిట్ అవుతున్న ఉద్దేశంతో. జేఈ చాలామంది ప్రిపేర్ అయినప్పటికీ కూడా మంచి మార్క్స్ మార్కులు వచ్చినప్పటికీ కూడా చాలామందికి రియల్ ఎగ్జామ్లో చాలా అబ్నార్మల్ డిఫరెన్సెస్ ఎక్కువ వచ్చినాయి ఈసారి, ఈవెన్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్తో కంపేర్ చేసినప్పుడు. అసలు ఎందుకు ఇలా జరిగింది ఏంటి అన్న దానికి సంబంధించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. Anyway is Mister Murthy, Y S R Murthy. ఇతను డెలైట్లో సీనియర్ డైరెక్టర్ కింద వర్క్ చేస్తాడైనా, is my roommate యాక్చువల్గా, క్లాస్మేట్ కూడా, రైట్. ఇప్పుడు చెప్పరా, ఇప్పుడు నీ ఏంటి నీ డౌట్ ఏంటి, what is what?
Thank you Satish. నువ్వు అన్నట్టు యాక్చువల్గా మా బ్రదర్ వాళ్ళ అబ్బాయి కూడా రాశాడు. ఆ, చాలా బాగా ప్రిపేర్ అయ్యారు వాళ్ళు. మాక్ టెస్ట్లో అంతా కూడా మార్క్స్ బాగానే వచ్చినాయి. ఈవెన్ మనకు తెలిసిన పిల్లలు కూడా చాలామంది కష్టపడి రాశాడు. బట్ ఏంటంటే ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత సినారియో ఎంటైర్లీ డిఫరెంట్గా అనిపించింది వాళ్ళకి.
మేబీ కొన్ని సబ్జెక్ట్స్ ఏమో లెంగ్తీగా ఉన్నాయన్నట్టు, లే- లేదా కొన్ని ఈజీగా ఉన్నాయి. అంటే సెషన్ టు సెషన్ వేరీ అయింది.
వేరే అని.
సేమ్ డేలో సెషన్ వన్ రాసిన వాళ్ళు ఉన్నారు, సెషన్ టూ రాసిన వాళ్ళు ఉన్నారు. సో ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం ఓవరాల్ మిక్స్డ్ ఒపీనియన్, డిసప్పాయింట్ అయ్యి ఉన్నారు.
<laughs> ఎక్కువ మంది ఎక్కువ మంది డిసప్పాయింట్ అయిన ఉన్నారు.
ఎంత కష్టపడి రాసాం కదా, డిసప్పాయింట్ అయి ఉన్నాడు. అంటే మీ అనాలిసిస్ ఏంటంటే, మీ వ్యూ ఏంటి దీని మీద?
అంటే యాక్చువల్గా ఈసారి ఒక్కసారి స్పెషల్గా ఏంటంటే even twenty four twenty three even twenty five Mainsలో కూడా పేపర్ లెంగ్తీగానే ఉన్నప్పుడే, బట్ ఒక్క ఒక్క పేపర్ లెంగ్తీగా ఇచ్చేవాడు. ఇప్పుడు మ్యాథ్స్ ఉందనుకో లెంగ్తీగా ఇవ్వడం, మిగతా రెండు ఓకే మోడరేట్గా ఉండడం, ఇలా ఉండడం వల్ల ఏమైందంటే టైం మేనేజ్మెంట్ ఈజీ అయ్యేది.
ఉమ్.
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ జనరల్గా అందరూ ఏం చేస్తారంటే కెమిస్ట్రీ స్టార్ట్ చేస్తారు అంతే కదా, ఎవరు స్టార్ట్ చేసినా అలాగే స్టార్ట్ చేస్తారు కదా. ఈసారి కెమిస్ట్రీ డిఫరెంట్గా ఇచ్చాడు. ఈసారి కెమిస్ట్రీ డిఫరెంట్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఎక్కువ పేపర్స్లో, అంటే ఆల్ షిఫ్ట్స్ అని కాదు మేజర్ షిఫ్ట్స్లో ఈ కెమిస్ట్రీ స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే కెమిస్ట్రీలో వెయిటేజ్ కూడా ఎక్కువ పడలా కొన్ని పేపర్స్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఫిజికల్ కెమిస్ట్రీ ఉందనుకో వన్ థర్డ్ ఇవ్వాలి, ఆర్గానిక్ లేకపోతే వన్ థర్డ్ అనో లేకపోతే ఇనార్గానిక్ వన్ థర్డ్ అనో, ఈ ప్యాటర్న్ జనరల్గా ఉంటుంది. ఈ స్టూడెంట్స్ ఏంటంటే మాక్ టెస్టులు రాసి రాసి వీడి మైండ్ ప్యా ఈ ప్యాటర్న్ ఆఫ్ క్వశ్చన్స్కి అలవాటు పడిపోయి వీడి ఈ మైండ్లోనే ఎగ్జామ్ హాల్కి వెళ్తాడు ఈ కుర్రాడు.
అవును.
వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే ఆ కెమిస్ట్రీలో కొంత లెంగ్త్ వచ్చి కొంత వాడు ఆ షాక్కి గురవడం కానీ, లేకపోతేనేమో ఇదేంటిది కెమిస్ట్రీ ఇంత టఫ్గా ఉంది, నెక్స్ట్ పరిస్థితి ఏంటి అన్నది ఒకటి. కొంతమంది స్టూడెంట్స్ ఈవెన్ నా దగ్గర కౌన్సిలింగ్ వచ్చిన వాళ్ళు కూడా అసలు కెమిస్ట్రీకి ఎంత టైం పడుతుంది, మిగతా వాటికి టైం సరిపోదేమో అని కంగారు పడిపోయి ఇది వదిలేయడం కానీ లేకపోతే రాంగ్ పెట్టేయడం కానీ,
ఉమ్.
అంతే కదా. ఇప్పుడు మనమైనా అంతే కదా, జనరల్గా కెమిస్ట్రీ అంటే ఏం చేస్తాడు, ఎవడన్నా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోవాలని చెప్పి ట్రై చేస్తాడు అంతే కదా.
అంతే అంతే.
ఫిజిక్స్ అంటే ఒక వన్ అవర్ చూసుకుంటాడు, మ్యాథ్స్ లాస్ట్లో one one hour fifteen minutes అనుకుంటాడు, మాక్ టెస్ట్లో అలా ఉంటుంది.
ఉమ్.
ఇది ఫస్ట్ ఫస్ట్ టచ్ చేసినప్పుడే కెమిస్ట్రీ మరీ అంత మెమొరీ బేస్డ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇవ్వడం, వెయిటేజ్ కొంచెం డిఫరెంట్గా ఇవ్వడం, ఇది దీంట్లో వీడు కొంత ప్యానిక్ గురి అవ్వడం, మాక్ టెస్ట్లు అలా లేకపోవడం, ఇవన్నీ చాలా రీజన్స్ యాక్చువల్గా. అంటే స్పెసిఫిక్గా ఒక రీజన్ అని చెప్పలేం కానీ, అంటే కొంతమంది ఇప్పుడు ఇనీషియల్గా పేపర్ మాక్ టెస్ట్లు రాసినప్పుడు ఒక మైండ్ ఒక మైండ్ సెట్తో రాసి ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ సీరియస్గా రాయలేదు అనుకుందాం. ఇప్పుడు నా దగ్గర కౌన్సిలింగ్ వచ్చినోడు ఉంటాడు, నాకు ఎందుకు నిన్న వచ్చాడు ఒక స్టూడెంట్, ఒక పిల్లవాడు వచ్చాడు నా దగ్గరికి.
ఉమ్.
ఈ కౌన్సిలింగ్ నువ్వు ఎట్లా రాసావు మాక్ టెస్ట్లో అని అడిగాను నేను. మాక్ టెస్ట్లో రాస్తే మామూలుగా రాసాను సార్, అందరూ రాసినట్టు రాశాను అన్నాడు. మరి అందరూ రాసినట్టు రాసావు కదా, మరి రియల్ ఎగ్జామ్లో ఏంటి మరి ఎందుకు నాకు ఇది ఇదైంది అని అడిగితే అక్కడ సీరియస్గా రాశాను అన్నాడు. ఇక్కడ సీరియస్గా రాయాలి కదా. అంటే మాక్ టెస్ట్లో సీరియస్గా రాయకుండా రియల్ ఎగ్జామ్లో సీరియస్గా రాద్దాం అనుకున్నప్పుడు ఫ్రీజ్ అయిపోతాడు. ఇప్పుడు నువ్వు ఎవరన్నా అడిగావు అనుకో, మేము అడిగావు అనుకోరు, మాక్ టెస్ట్లో ఎలా రాసాడు అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు ఇలాగా అవుట్కమ్ వచ్చినప్పుడు మాక్ టెస్ట్కి లో వాడు మైండ్ సెట్ ఎట్లాంటి పేపర్స్ రాశాడు, వాడు ఎట్లా రియాక్ట్ అయ్యాడు,
ఒక టెస్ట్ ఫీల్డ్లా పనిచేస్తుంది అది బేసికల్గా.
అంతే కదా. అది రియల్గానే. ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ నువ్వు ఆడావు కాబట్టి నువ్వు సీరియస్గానే ఆడాలి కదా.
అవును, ప్రాక్టీస్ మ్యాచ్
ప్రాక్టీస్ మ్యాచ్ కూడా నువ్వు ఫుల్ టైం అంటే సీరియస్గానే ఆడాలి.
అంతే సీరియస్గా ఆడాలి.
నువ్వు సీరియస్గా ఆడలేదనుకో ఆటోమేటిక్గా ఆ ఎఫెక్ట్ ఒకేసారి సీరియస్నెస్ వస్తుంది ఇక్కడ
ఇప్పుడు అంటే ఈ సిచ్యువేషన్ అనేది అందరికీ అందరి పిల్లలకి ఇలాగే ఉన్నట్టు నేను గమనించాను నేను యాక్చువల్గా. అంటే ఓవరాల్గా అలా ఉన్నప్పుడు ఈ ఈ కట్ ఆఫ్స్ ఇవన్నీ తగ్గడానికి కూడా ఆస్కారం ఉంటుంది కదా.
ఉంటుంది. కానీ వాడు ఎగ్జామ్ హాల్లో అంత ఆలోచించడు.
ఉమ్,
వాడు ఏమనుకుంటాడు తెలుసా, ఇది నాకు ఒక్కడికి ఎలా ఉంది, అసలు మిగతా వాళ్ళందరికీ తెగరాసేస్తున్నారు అనుకుంటాడు. ఇప్పుడు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎగ్జామ్కి వెళ్ళావు, పక్కనోడు అసలు ప్రిపేర్ అవ్వకుండా వచ్చాడు అనుకుందాం సెంటర్కి, వాడు ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తాడు.
ఉమ్.
ప్రిపేర్ అవనోడు ఎలా ఉంటుంది జనరల్గా, వాడు ఫాస్ట్ ఫాస్ట్గా ఆడే పెద్ద క్వశ్చన్ చదవడు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తాడు.
<laughs> ఉమ్,
ఈ పక్కన ఆడిని చూసి ప్యానిక్ అయిపోతాడు. ఇటు వీడు అనుకుంటాడు, ఓహో పేపర్ నాకే టఫ్గా వచ్చినట్టుంది, అసలు ఇదంతా మొత్తం నాకే జరుగుతున్నట్టుంది, మిగతా వాళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ మంచి బాగానే పెట్టేస్తున్నారు కదా, ఇది నాకే జరుగుతుందన్న ఎప్పుడైతే ఆడ ఆ ట్రాన్స్లోకి వెళ్ళాడో ఇంకా ఆడు ఫ్రీజ్ అయిపోతాడు.
ఉమ్,
వాడు స్ట్రగుల్ అవుతున్నట్టు కనపడితే మేబీ వీడి మైండ్ సెట్ వేరే రకంగా ఉంటుందేమో. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో జేఈలో చుట్టుపక్కల స్టూడెంట్స్ ఎవడు సీరియస్గా ఉండడు.
ఉమ్. అంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మనకు తెలిసిందే. బేసికల్గా ఏంటంటే ఎంత ప్రిపేర్ అయినా కానీ ఆ త్రీ అవర్స్లో ఆ ఇచ్చిన టైంలో రాసేవాడే గొప్పవాడు, అంతే కదా.
అంతే అంతే ఫైనల్గా ఆడే ఆడే విన్నారు కదా మరి.
The mind mind set, the way he is dealing with the problems, ఇవన్నీ ఇంపార్టెంట్. నువ్వు అన్నట్టు ఏంటంటే over a period of time అంతే సీరియస్గా వీళ్ళు మాక్ టెస్ట్లు ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తే సేమ్ కైండ్ ఆఫ్ రిగర్ అక్కడ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది.
వస్తుంది.
ఈవెన్ సర్ప్రైజ్లు వచ్చినా కానీ ఈజీగా ఉంటుందని అంటున్నాను.
ఈ మాక్ టెస్ట్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నారాయణనో చైతన్య ఏదో ఒక ఇన్స్టిట్యూట్ తీసుకుందాం, time just for understanding purpose.
Um,
Advanced మూడు వందల అరవై మార్కులకు ఉంది paper, one eighty one eighty ఉంటుంది, మెయిన్స్కి త్రీ హండ్రెడ్కి పెడతారు. ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే, ఈ ప్రిపేర్ అయినప్పుడు ఈ పెద్ద ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు ఏం చేస్తారంటే కావాలని ఇంటెన్షనల్గా కొన్ని పేపర్స్ అవుట్ ఆఫ్ సిలబస్ టఫ్గా ఇస్తారు.
ఉమ్, యా,
కరెక్ట్ స్ట్రాటజీ అది. చాలామంది ఏమనుకుంటారంటే సార్ అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చాడు సార్ మాక్ టెస్ట్లో, మాకు ఈ వారం రాలేదు, నాకు మూడు వందల అరవై ఇచ్చాడు సార్ నాలుగు వందల పదికి ఇచ్చాడు, లేకపోతే ఇష్టం వచ్చినట్టు ఇచ్చేసాడు, ఇది రెండు వేల పదిహేడులో మోడల్ ఇచ్చాడు.
ఉమ్,
అప్పుడు కొంచెం డిఫరెంట్ ఉండేది, త్రీ సిక్స్టీ ఫిక్స్డ్ కాదు, ఇప్పుడు అంటే త్రీ సిక్స్టీ ఫిక్స్ చేశారు.
అవును.
కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చినప్పుడు కావాలనే స్టూడెంట్కి షాక్కి గురవుతాడు. ఇది జనరల్గా ప్రతి స్టూడెంట్ ముందే అయిపోవాలి.
ఉమ్,
కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, మామూలు సింపుల్ ఇన్స్టిట్యూట్స్, లోకల్ ఇన్స్టిట్యూట్స్ అంటే అఫ్కోర్స్ అలా అంటే చైతన్యలో వాళ్ళు కూడా మేము షాక్ గురి అవ్వలేదు అంటారు. అంటే నేనేమంటానంటే ఆ పేపర్ రాసినప్పుడు సీరియస్నెస్ ఉండాలి. ఆ షాకింగ్ ఉన్న పేపర్స్ వీలున్నంత వరకు నెలకు ఒక పేపర్ అని రాయాలి, ఇవ్వాలి.
ఉమ్,
ఇచ్చినప్పుడు ఈ షాక్ అవ్వాలి.
రియల్ ప్రాక్టీస్లోనే షాక్ అవ్వాలి, ఇదేంటిది ఈ సిలబస్లో ఎందుకు మాకు ఇవ్వలేదు, ఇది అంటే ఫ్రస్ట్రేషన్ రావాలి వాడికి, చిరాకు వచ్చేస్తూ ఉండాలి వాడికి.
ఉమ్,
ప్లస్ టైం సరిపోకూడదు.
ఉమ్,
ఈ టైం సరిపోయినప్పుడు కంగారు కంగారుగా రాసేసి ఏదో చేసేస్తాడు కదా వాడు, చేసేయాలి అలాగా.
ఉమ్.
అంటే ఆడి మిస్టేక్స్ అన్ని ఇక్కడే చేసేస్తే బెటర్ కదా.
చేసి
ఇలాగా ఎక్స్పోజర్ లేనటువంటి విద్యార్థులు కూడా కొంతమంది ఉంటారు,
ఇప్పుడైతే అయిపోయింది, జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక నెక్స్ట్ సెషన్ ఉంటుంది కదా. అంటే వీళ్ళందరూ ఇప్పుడు నెక్స్ట్ సెషన్కి వెళ్ళాలంటే జనరల్గా ఏంటంటే నువ్వు ఎప్పుడు చెప్పేది ఫస్ట్ సెషన్లోనే బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది, సెకండ్ దాంట్లో అంత ఉండదు అన్నప్పుడు అందరూ అదే స్టూడెంట్స్ అదే స్టేజ్లో ఉన్నప్పుడు సెకండ్ స్టేజ్కి వెళ్ళే వాళ్ళకి నువ్వు ఇచ్చే సలహా ఏంటి?
ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఉండకపోవచ్చు. జనరల్గా సెకండ్ స్టేజ్కి ఎవరు వెళ్ళాలి ఎవరు వెళ్ళకూడదంటే జనరల్గా ఎప్పుడు ఫస్ట్ సెషనే బెటర్గా ఉంటుందని చెప్తాం, అదే ప్రూవ్ అయింది కూడా. ఫస్ట్ సెషన్లో ఇప్పుడు వచ్చిన మార్కులు షాక్ వల్ల మార్కులు తగ్గినప్పుడు వాళ్ళ గురించి కంగారు పడద్దు, సెకండ్ సెషన్ తప్పనిసరిగా రాయొచ్చు. ఎవరు రాయొచ్చు అంటే మాక్ టెస్ట్లో, యావరేజ్ గ్రాండ్ టెస్ట్లో. ఇప్పుడు మెయిన్స్ రాశాడు, గ్రాండ్ టెస్ట్లో పెడతారు కదా ఫైనల్గా, లాస్ట్ ఎనిమిదో పదో రాసి ఉంటాడు కదా ఎగ్జామ్ ముందు. ఈ గ్రాండ్ టెస్ట్లో మంచి మార్కులు వచ్చినాయి అనుకుందాం, నూట యాభైయో నూట అరవయో లేకపోతే what ever it is వచ్చినాయి అనుకుందాం.
ఉమ్,
వాడు సెకండ్ టైం సిన్సియర్గా ట్రై చేయాలి. మాక్ టెస్ట్లోనే ఎనభయో తొంభయో వచ్చినాయి అనుకుందాం, వందో, వాడు మళ్ళీ సీరియస్గా ట్రై చేసినంత మాత్రాన బెనిఫిట్ ఎక్కువగా ఉండకపోవచ్చు. అంటే మాక్ టెస్ట్లో బాగా వచ్చి రియల్ ఎగ్జామ్లో కానీ అబ్నార్మల్గా ఎనభైకో తొంభైకో అరవైకో పడిపోతే వాడు ఫిట్టే. మాక్ టెస్ట్లో కూడా తక్కువ వచ్చి, నా దగ్గర కౌన్సిలింగ్ వచ్చారు టూ డేస్ బ్యాక్, ఇప్పుడు మాక్ టెస్ట్లోనే ఎనభై తొంభై, రియల్ ఎగ్జామ్ అరవై వచ్చిందని బాధపడుతున్నాడు.
ఉమ్.
వాడు రియల్ ఎగ్జామ్లో రాసిన ఎనభై తొంభై వచ్చిన ఉపయోగం లేదు, దానికి ఎట్లాగా రాదు కదా, మంచి కాలేజీ మంచి సీటు రాదు కదా అన్లెస్ ఏదైనా స్పెసిఫిక్
సో అలా రానప్పుడు వాళ్ళు కూడా రియలైజ్ అవ్వడానికి, రియలైజ్ కావాలి, తర్వాత ఆప్షన్స్ ఏమున్నాయని కూడా చూసుకోవాలి కదా.
అవరేళ్ళు.
సో అది ఎలాగ మరి అంటే
ఇది ఇది జనరల్గానే పేరెంట్స్ ఎప్పుడు ఆశ అనేది లిమిట్లెస్ ఉంటుంది అందరికీ. ఇప్పుడు నీకు తెలియదు, నువ్వైనా పేరెంట్ నేనైనా పేరెంట్ అందరూ అంతే తప్పు.
అందరికీ అందరికీ అందరు
కానీ రియల్ సిచ్యువేషన్లో కానీ వాళ్ళు రాగలిగితే అదర్ ఆప్షన్ చూస్తాడు కంటితో. నువ్వు మొత్తం కళ్ళన్నీ ఒకే దాంతో మూసిపోయి ఉన్నాయనుకో, నీకు తగిలేస్తుందిలే లాటరీ. మాక్ టెస్ట్లో రాసినప్పుడు ఒక ఒక ఎగ్జామ్లో నూట డెబ్బై వచ్చినాయి కదా, అలాగే నూట డెబ్బై ఇక్కడ వచ్చేస్తాయి కదా, మిగతా దాంట్లో నాకు యావరేజ్తో నాకు పని ఏంటి, ఇలాగా డిఫరెంట్ పర్సెప్షన్స్తో ఒక రకమైనటువంటి ఐడియాలజీతో చాలామంది ఉండి వేరే ఆప్షన్ ఎత్తుక్కోకుండా ఇబ్బంది పడే స్టూడెంట్స్ నైంటీ పర్సెంట్ ఉంటారు. ఇప్పుడు నువ్వు చూసుంటావు మీ అబ్బాయి విషయంలో, నువ్వు లేకపోతే ఇంత మిగతా వాళ్ళ విషయంలో నువ్వు చూసుంటావు.
అవును అవును
అంటే చివరిదాకా అంటే దాన్ని లాటరీ అన్న పదాన్ని నేను వాడను కానీ కొంచెం బరువైన పదం కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ ఒకటి.
అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా లేదా?
ఇంకొకటి ఏంటంటే ఏదో రకంగా ఏదో తగలకపోద్దా, పేపర్ మనకు కన్వీనియంట్గా రాకపోద్దా. జనరల్గా అసలు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అలా రాదు, అసలు ఎప్పుడు రాదు, ఎవరికి రాదు.
రాదు. ఆ- అసలు ఇలాంటి ఎగ్జామ్స్లో అసలు అసలు రాదు.
ఎన్ని ఎగ్జామ్ నువ్వు రాసావు నేను రాశాను ఎంత అసలు రాదు అది జనరల్గా. ఇది వీలైనంత వరకు ఆ రియలైజేషన్ రావాలి. కొంచెం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసి అలవాటు ఉన్న పేరెంట్స్ అయితే రియలైజ్ అయిపోతారు. ఎవడో నీలాంటివాడు నాలాంటివాడు అయితే రియలైజ్ అయిపోతాడు. ఒరు బాబు ఈ లాటరీకి అసలు లాటరీలు work out What next అంటాడు.
Next what నెక్స్ట్.
ఈ లాటరీలో వర్కౌట్ అవ్వని. జనరల్గా middle class, lower middle class చదువుకోకుండా మామూలుగా ఉన్న వాళ్ళు, నార్మల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్ మీద అవగాహన లేని వాళ్ళు, ఏదో మామూలు ఉద్యోగాలు చేసుకుని ఉంటారు చూసావా, వాళ్ళు ఒప్పుకోరు. వాడు అసలు చివరిదాకా ప్రయత్నం చేయాలంటాడు. ప్రయత్నం చేయకపోతే కాదు కదా, మనం డ్రీమ్ చేయాలి. అబ్దుల్ కలాం గారు చెప్పారు, లేకపోతే వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, మనం డ్రీమ్ చేయాలి, అయిపోద్ది.
మరి అప్పటికి టైం అంతా అయిపోతుంది కదా.
అయినా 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 వినరు, అంటే వినరు మోస్ట్లీ.
సో వినరు.
ఎందుకంటే నాకు చాలా ఎక్స్పీరియన్స్ కదా, నేను చూస్తున్నాను కదా. బట్ సెకండ్ టైం రాసేటప్పుడు ఏవి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతున్నాను నువ్వు. అంటే కొంచెం నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు నేను ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు ఈసారి ఎక్కువగా షాకింగ్ షాకింగ్ గురవడానికి రీజన్ ఏంటంటే, ఈ క్వశ్చన్స్ చూసి అయ్యారు. ఎగ్జాక్ట్గా క్రికెట్ మ్యాచ్ నేను కంపేర్ చేస్తాను నీకు, సో that understand అవుతుంది నీకు బెటర్గా. ఇప్పుడు క్రికెట్ ఆడడానికి వచ్చాడు, బాల్ పట్టుకుని బాల్ ఆడతాడు. సెంచరీ కొట్టివాడు కూడా కొట్టినోడు కూడా సెంచరీ కొడతానని తెలియదు ఆడికి.
అవును, సిచ్యువేషన్ బట్టి ఆడాలి.
ఆడి గ్రౌండ్లోకి వచ్చిన తర్వాత అంటే ఈ బాల్ ఎలా ఆడాలంటాడు తప్ప నెక్స్ట్ బాల్ ఎలా ఆడాలో తెలియదు ఆడికి. పాత బాల్ ఏం ఆడాడో కూడా తెలియదు ఆడికి.
అవును,
పాత బాల్ గురించి గుర్తుండదు.
వన్ ఎట్ ఏ టైం.
ఆడు బ్యాట్ పట్టుకుని ఉంటాడు, బాల్ ఇంకొకటి బాల్ ఎలా వచ్చినా రెడీగా ఉండాలి. అంటే వైడ్ వస్తుందా, బౌన్స్ అవుతుందా, లేకపోతే రకరకాల బాల్స్ వస్తాయి, లెఫ్ట్ పడుతుందా రైట్ పడుతుందా తెలియదు కదా ఆడికి.
అవును,
కానీ బ్యాట్ పట్టుకున్నాడు మాత్రం పర్ఫెక్ట్గా అన్నిటికీ సిద్ధపడి ఫోకస్డ్గా ఉంటాడు.
ఫుల్
ఆ ఫోకస్లో ఇంతకుముందు ఆడిన బాల్ ఆడికి గుర్తుండదు, నెక్స్ట్ బాల్ ఎలా ఉంటుందో ఆడికి తెలియదు.
అంతే,
అంటే ఒక బాల్ వచ్చింది, అక్కడ ఎమోషనల్గా నేను అన్ని ఫోర్లు కొట్టేసి హండ్రెడ్ ఫాస్ట్గా చేయాలి అని అనుకుంటే తప్పే.
తప్పే.
ఫస్ట్ ఫోర్కే లేచిపోతావు నువ్వు, బౌల్డ్ అయిపోతావు. బాల్ రాంగ్ వచ్చింది వదిలేయాలి, క్వశ్చన్ రాదా వదిలేయి. సింగిల్ వచ్చే అవకాశం ఉంది, సింగిల్ కొట్టి వదిలేయాలి, నువ్వు ఆవేశపడి రన్ చేయకూడదు. ఫోర్ ఎప్పుడో వస్తుంది అవకాశం, ఫోర్ ఫోర్ కొట్టాలి.
వచ్చినప్పుడు
వచ్చింది లేకపోతే క్వశ్చన్ వచ్చింది, టఫ్గా ఉందా ఈజీగా ఉందా తెలియదు, let it be anything, నువ్వు షాక్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఆ ఒక్క క్వశ్చన్ ఆ ఒక్క క్వశ్చనే నేను థింక్ చేస్తున్నాను అని నువ్వు అనుకున్నావు అనుకో, ఇప్పుడు ఆలోచించు అసలు నువ్వు జేఈ ఎగ్జామ్ పేపర్ రాస్తున్నట్టు కానీ, డెబ్బై క్వశ్చన్లు ఉన్నట్టు కానీ, తర్వాత ఏదో ఈజీ మ్యాథ్స్ ఇంకా కష్టంగా వస్తుందేమో ఈ మైండ్ సెట్లో ఉండకూడదు. నువ్వు కెమిస్ట్రీ రాస్తున్నావు, కెమిస్ట్రీలో ఉన్న క్వశ్చన్ చదివి ఆ క్వశ్చన్ ఆన్సర్ చేయడానికి నీ మైండ్ ట్రై చేయాలి తప్ప, ఇంతకుముందు చేయలేదా, ఇంతకుముందు బాల్ వదిలేసావా, ఫ్యూచర్లో ఇంకా కష్టమైన బాల్ వస్తుందా, అవన్నీ ఆలోచించకుండా ఏ క్వశ్చన్కి ఆ క్వశ్చన్ ఆలోచించి ఏ బాల్కి ఆ బాల్ ఆడినోడికి అసలు టెన్షన్ లేదు.
అవన్నీ అనవసరం.
మన వాళ్ళు అలా కాదు, మన వాళ్ళు అసలు ముడేసేస్తారు, పాత దానికి వేసేస్తాడు, పాత దానికి ముడేసేస్తాడు, ఫ్యూచర్లో దానికి ముడేసేస్తాడు. ఏసీసీ ఈడికిడే క్యాలిక్యులేషన్ మైండ్లో, ఓకే మూడు గంటల టైం ఉందా, గంటలో మనం పదే చేసామా, అసలు ఇదంతా ఇది అయిపోద్ది ఇది అయిపోద్ది అని చెప్పేసి క్యాలిక్యులేషన్ చేసి ప్యానిక్ అయిపోతాడు.
ఇది అయిపోద్ది, ఇంకొక అరగంటలో అదే అయిపోద్ది చివరికి.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఇప్పుడు డెబ్బై ఐదు క్వశ్చన్లు ఉన్నాయి, నువ్వు అరవై చేయగలిగావు, టైం సరిపోలేదు, ఓకే. అసలు నీ పొటెన్షియల్ అన్న నువ్వు నువ్వు ఫుల్ పొటెన్షియల్ నువ్వు అక్కడ ఆడాలి కదా. నీ పొటెన్షియల్ నువ్వు ఆడని పరిస్థితికి వస్తే మిగతాది కూడా వదిలే, అసలు ఉన్నది పోద్ది. అరవై క్వశ్చన్లు కూడా చేయలేవు కదా. ఈ అరవైలో నలభై వచ్చినా కూడా ర్యాంక్ రావచ్చు కదా పేపర్ టఫ్గా ఉన్నప్పుడు.
అంటే మీరన్నట్టు ఇప్పుడు ఒకసారి బాల్స్ కూడా వదిలేస్తుంటాం కదా మనం కదా!
వదిలేరు,
వదిలేసినప్పుడు ఏదైనా లెంగ్తీ క్వశ్చన్ కావాలనే కూడా ఇస్తుంటారు అంతే కదా?
ఇస్తాడు ఇస్తాడు కావాలనే ప్యానిక్ చేయడానికే.
టైం ఇస్తారు కదా. సో అలాంటప్పుడు ఆ లెంగ్తీ క్వశ్చన్స్ అటెండ్ చేయకుండా ఉండడమే బెటర్ అంటారా ఫస్ట్ ఇన్స్టెన్స్లో?
కాదు కాదు కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కెమికల్ బాండింగ్ చాప్టర్ నేను బాగా చదివా, I'm very confident on the chapter. Question చూసినప్పుడు జనరల్గా కొంచెం బాగా బెటర్గా షార్ప్గా ఉన్నవాడు మోస్ట్లీ నాకు తెలిసి ఫైవ్ టు సిక్స్ సెకండ్స్కి చెప్పగలడు. అంటే మొత్తం అన్ని నెంబర్లు చూడతాడు. క్వశ్చన్ లాస్ట్లో what is this value అన్న చదువు చూసావు అనుకో నువ్వు, పైన ఉన్న డేటా అంతే కదా, ఫైనల్గా అడిగింది ఏంటో చూడాలి అంతే కదా నువ్వు.
అవుట్లైన్ అవుట్లైన్ లింక్ చేయాలి. ఆ.
చూస్తే ఫైవ్ టు సిక్స్ సెకండ్స్కి జనరల్గా తెలుస్తుంది. ఇంటిగ్రేషన్ అసలు చేయలేదు నువ్వు, నువ్వు నేర్చుకోలేదు, ఇంటిగ్రేషన్ క్వశ్చన్ పడింది రెండు మూడు సెకండ్లో ఇది వదిలేయచ్చు నువ్వు.
ఉమ్, ఉమ్.
అంటే ఏది వదలాలో తెలియడం కూడా ఒక ఆర్టే ఇక్కడ. ఏది పట్టుకోవడం ఏముంది, ఎవడైనా పట్టుకుంటాడు, అది పెద్ద గొప్పదనం ఏముంది.
అంతే కదా, అంతే కదా.
ఆ వదలటం అనేది ఏదైతే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు చేసిన పని ఏంటంటే ఈసారి క్వశ్చన్ అటెంప్ట్ చేస్తాడు వాడు, అటెంప్ట్ చేసిన రాలేదనుకో ఫర్ ఎగ్జాంపుల్, రాకపోతే ఈగోకి వెళ్తాడు. నేను మొత్తం కెమికల్ బాండింగ్లో నేను అన్ని చేసి పడేసాను అడ్వాన్స్డ్ క్వశ్చన్లో కూడా, ఆఫ్టర్ ఆల్ ఇది మెయిన్స్ క్వశ్చన్, ఇది ఇది నాకు రాకపోవడం ఏంటిది, అసలు నా అలాంటి వాడే దీన్ని చేయకపోతే ఎవడు చేస్తాడని చెప్పి అక్కడ కూర్చుని ఉంటాడు.
ఉమ్.
చాలామంది కూర్చున్నారు ఈసారి అలాగా. ఆ కూర్చున్నప్పుడు ఏమవుతుంది, ఈ బ్రెయిన్ తినేస్తుంది, అది ఈ ఎనర్జీ లెవెల్స్ మొత్తం తినేస్తుంది ఆ క్వశ్చన్, అంతే కదా.
టైం అయిపోతుంటుంది.
ఎనర్ ఈ టెన్షన్ కూడా అది ఒకటి కాదు టెన్షన్.
టైం టైం అయిపోద్ది.
ఫైనల్గా రెండు నిమిషాలు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు వేస్ట్ అయిన తర్వాత వదిలేస్తాడు. ఈ ఎఫెక్ట్ నెక్స్ట్ క్వశ్చన్ మీద పడుతుంది. జనరల్గా వదిలేయాలా వదలకూడదు అనేది జడ్జిమెంట్ అనేది ఎలా తెలుస్తుంది అన్నది పాయింటే. మీరు అనొచ్చు సార్ ఎలా తెలుస్తుంది సార్ మాకు, మీరు ఏదో కౌరులు చెప్తున్నారు టీవీలో కూర్చుని అని చెప్పచ్చు అనొచ్చు.
ఉమ్.
కాదు, అది మాక్ టెస్ట్లో ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేసేయాలి.
జనరల్గా ఎంత టైం లోపల తెలిసిపోతుంది అంటారు మనకి? ఫైవ్ టు సిక్స్ సెకండ్స్ అనేది
జనరల్గా క్వశ్చన్ చూసినప్పుడు ఇది మనకు పనికి వస్తుందా లేదా మనం చేయగలవా లేదా అనేది ఫైవ్ టు సిక్స్ సెకండ్స్ సరిపోతుంది, అందుకంటే ఎక్కువ అక్కర్లా, మ్యాక్సిమం ఫైవ్ టు అలా అని కాదు.
సరిపోతుంది. అంటే లెవెల్ ఆఫ్ స్టూడెంట్ని బట్టి ఏం డిపెండ్ అయ్యింది
వాడు డెఫినెట్గా లెవెల్ అప్ ఆ చాప్టర్ వాడు చదివాడు అనుకున్నప్పుడు అర్థమవుతుంది, చదవకపోయినా తెలుస్తుంది కదా.
తెలిసిపోతుంది. ఉమ్, ఉమ్. మనకు రాదని తెలిసిపోతుంది.
వీళ్ళు ఎవడికి తెలియదు చెప్పనా, ఎక్కువ పుస్తకాలు చదివి ఎక్కువ ప్రాక్టీస్ చేసి అన్ని పై పైన చదువుతాడు చూసావా, వాడి వాడికి తెలియదు, వాడికి తెలియదు.
సూపర్ఫిషియల్ సూపర్ఫిషియల్
వాడు ఏమనుకుంటాడు తెలుసా, అన్ని చాప్టర్లు చదివాడు, అన్ని బుక్స్ చదివాడు, అన్ని క్వశ్చన్లు ప్రాక్టీస్ చేశాడు కదా, వాడికి అన్నీ వచ్చినట్టు ఉంటాయి పాపం. అట్లా కాకుండా ఏదో తక్కువ చదివి కొంచెం బెటర్గా చదువుకున్నవాడు ఉంటాడు. ఇప్పుడు రొటేషన్ డైనమిక్స్ ఉంది, నీకు రాదు వదిలేసావు అనుకో, హ్యాపీ కదా.
అంతే.
అది అది ఒక రొటేషన్ డైనమిక్స్, అది రొటేషన్ డైనమిక్స్కి వచ్చినా కదా అని తెలుసుకోవడానికి రెండు రెండు సెకండ్ల కంటే ఎక్కువ పట్టదు. ఓహో ఇది రొటేషన్ డైనమిక్స్ అని తెలుస్తుందిలే, వదిలేచ్చు కదా, మేము సెకండ్ రౌండ్లో చూసుకో. అలా కాకుండా నువ్వు మొత్తం అన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేద్దామని ఒక యావరేజ్ స్టూడెంట్ నూట ఇరవై నూట నలభై నూట యాభై మార్కులు మార్కులు వచ్చినోడు అన్ని క్వశ్చన్లు నేను ట్రై చేస్తాను అన్న ప్యాటర్న్లోనే పోతుంది వాళ్ళకి. అలా కాకుండా నన్ను నేను నూట యాభై మార్కులు ఉండి నా కెపాసిటీ నా కెపాసిటీ ఇదే అని కన్విన్స్ అయ్యి ఆడి ఇగో ఇగోని సాటిస్ఫై చేసుకుని ఆడు యాక్సెప్ట్ చేయాలి.
ఉమ్. నా లెవెల్ ఇంతే.
ఈడు ఒప్పుకున్నా ఈడు బాబు ఒప్పుకోడు.
ఉమ్, ఉమ్.
అసలు నువ్వు నువ్వు తోపురా, నువ్వు తిరగలేదురా బాబు అని చెప్పి చంపుతాడు అని పట్టుకుని.
నువ్వు
నూట యాభై స్టూడెంట్ అన్నట్టు ఫిక్స్ అయిపోయాడు అనుకుందాం. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఉన్నావు సరే, నెలకో నెలకో రెండు లక్షలు వచ్చింది, లేకపోతే నెలకో లక్ష వచ్చింది, నా కెపాసిటీ ఇంత ఇంతే అనుకుంటే హ్యాపీ కదా.
ఉమ్. ఆ, ఎంత చెట్టుకి అంత గాలి.
ఇప్పుడు నేను ఉన్నాను, నా కెపాసిటీ ఇంతే, నేను మారుతి కారులో వెళ్తాను ఫర్ ఎగ్జాంపుల్, నా కెపాసిటీ ఇంతే అనుకుంటాను. ఇప్పుడు అద్దింట్లో ఉన్నాను మాదాపూర్లో, అద్దింట్లో నా కెపాసిటీ ఇంతే అనుకుంటే నాకు ప్రశాంతతే.
ఉమ్.
సో అందువల్ల ఏంటంటే స్టూడెంట్ ఎబిలిటీ ఫస్ట్ యాక్సెప్టెన్స్ రావాలి వాడికి. అప్పుడు ఏమో తెలుసు, నూట యాభై మార్కులు మనకు వస్తున్నాయి కదా, ఓకే మన టార్గెట్ నూట ఎనభై పెడదాం, నూట ఎనభై పెట్టి ఏం చేద్దాం, నీ గేమ్ అంతే.
అవును. ఎక్కడ
అంటే వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీకి మధ్య నువ్వు గేమ్ ఆడుతూ ఉండాలి. నువ్వు అలా ఆడట్లా, ప్రతి క్వశ్చన్ ట్రై చేద్దాం, మూడు వందలకు మూడు వందలు మూడు వందలు ట్రై చేస్తే నూట యాభై రావా అంటాడు పేరెంట్. మూడు వందలు ట్రై చేస్తే నూట యాభై ఎందుకు వస్తాయి?
అంటే ఇప్పుడు నూట ఎనభై కానీ నూట ఎనభై అన్నప్పుడు సెలెక్టివ్ క్వశ్చన్, సెలెక్టివ్ ఏరియాసే చదువుకోవాలి అన్నట్టు చెప్తాం.
సెలెక్ట్ కాదు, సెలెక్ట్ అంటే వీడు కాదు, వీడు మాక్ టెస్ట్లో కొన్ని చాప్టర్లో చాలా వరస్ట్గా రాస్తాడు, అవి ఐడెంటిఫై చేసి రాయాలి.
టెన్ డేస్ ముందు
వీళ్ళు ఎవరు మాక్ టెస్ట్లు రాస్తారు తప్ప అనాలిసిస్ ఎవరు చేస్తాడు? అక్కడ క్వశ్చన్స్ అంటే ఎవరు చేస్తాడే?
ఎనాలిసిస్ అనేది కొంచెం లేదు.
పాపం కొంచెం బుర్రన్న పేరెంట్స్ చెప్తున్నా మీరైనా చేయండి, పేరెంట్స్ చేస్తున్నారు లాగు మధ్యన కొంతమంది నా తిట్లు భరించలేక కొంతమంది చేస్తున్నారు. ఒరే మీరు కాదురా పేరెంట్ పేరెంట్ అంటే ఏం చేయాలి? ఈ వీక్లో ఫర్ ఎగ్జాంపుల్ ఏదో గ్రావిటేషన్ చాప్టర్ లేచిపోయింది, ఓకే గ్రావిటేషన్ రాడు. మాక్ టెస్ట్లో కూడా గ్రావిట గ్రాండ్ టెస్ట్లో కూడా గ్రావిటేషన్ పోయింది, ఓకే గ్రావిటేషన్ వీక్గా ఉన్నాడు, దాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. ఇలా చేయకూడదు, అది అవ్వదు, ఇంకా అది లేచిపోయింది కదా పక్కకి పెట్టు.
చేయకూడదు.
ఇది ఏదో బాగుంది, ఏదో బైనామియల్ థీరం బాగుంది, ఓహో ఇది బాగానే చేస్తున్నాడు బైనా, దాన్ని దాన్ని ఫోకస్ పెట్టాలి, పెట్టేయాలి దాన్ని.
దాన్ని ఫుల్ ఫుల్ ఫోకస్లో పెట్టాలి.
దాన్ని పెట్టేస్తే బైనామియల్ క్వశ్చన్ కొట్టేస్తావు నువ్వు అక్కడ.
అది ఆ స్టూడెంట్ కూడా అనాలిసిస్ చేసుకోవాలి. యాక్చువల్గా
అంటే స్టూడెంట్ అనాలిసిస్ చేసుకుంటారు కొంతమంది, కొంతమంది చేసుకోరు, యాక్సెప్టెన్స్ చేయడు.
నాకు అన్నీ వచ్చాయి అనుకుంటా,
నువ్వు నువ్వు పోయి నువ్వు అడిగావు అనుకో మీ అబ్బాయినో లేకపోతే మా వాడిని అడిగావు అనుకో, నువ్వు నాకు తెలుసు అంటాడు అంతేడు, నాకు తెలిసి నేను చేస్తానంటాడు అంతే తప్ప వాడు వాడు యుగో ఒప్పుకోదు.
I know what I'm doing. నెల రోజుల తర్వాత వచ్చి నువ్వు చెప్పింది కరెక్టే, I agree with you.
లేదు నాన్న ఇలా అయిందని చెప్తాడు అంటాడు. సో ఇన్ జనరల్గానే ఈ ఈగో ఆస్పెక్ట్స్ ఒకటి చూసుకోవాలి. అనదర్ పాయింట్ ఏంటంటే నెక్స్ట్ మ్యాథ్స్ లెంగ్త్ ఫస్ట్ ఒక్కొక్కడు ఏం చేస్తాడు తెలుసా, మొత్తం పేపర్ చూస్తాడు. అసలు మొత్తం పేపర్ చూడొద్దు. నువ్వు ఎలాగ కెమి ఇక్కడ మాక్ టెస్ట్లో కెమిస్ట్రీ స్టార్ట్ చేసి అక్కడికి వెళ్ళి ఫిజిక్స్ చేయవు కదా, కెమిస్ట్రీ చేయాలి నువ్వు కదా.
కెమిస్ట్రీ న్యాచురల్లీ
కెమిస్ట్రీ చేసినప్పుడు మిగతా ఫిజిక్స్ మ్యాథ్స్ లెంగ్త్ టఫ్గా ఉందని నువ్వు చూస్తే సైకలాజికల్గా ఎఫెక్ట్ పడుతుంది. కొంతమంది ఏం చెప్తున్నారంటే టీచర్లు తెలియక మొత్తం పేపర్ అంతా చూసి ఒక అండర్స్టాండింగ్ తెచ్చుకోమంటే తెచ్చుకోకండి. అసలు తెచ్చుకుంటే మీకే తలనొప్పి, నెత్తి నిండా నెత్తి నిండా నెత్తి నిండా అదే పడుతుంది.
దీని మీద ఉండదు.
నువ్వు నువ్వేం వరకు ఆలోచించాలి, ఈ బాల్ వస్తుంది, ఈ క్వశ్చన్ వస్తుంది, అది ఈజీ క్వశ్చన్ అనుకో ముప్పై సెకండ్లో అవుతుంది, కష్టమైన క్వశ్చన్ అనుకో వన్ అండ్ హాఫ్ మినిట్ పడుతుంది పట్నే. దాన్ని స్పీడ్ తగ్గిస్తాక నువ్వు ఎగ్జామ్ హాల్లో ఎలా ట్రై చేస్తావు? మాక్ టెస్ట్లో ట్రై చేయాలి. మాక్ టెస్ట్లో నీ వల్ల కాంది, ఎగ్జామ్ హాల్లో వన్ అండ్ హాఫ్ మినిట్ పట్టింది, వన్ వన్ మినిట్లో ఎందుకు అవుతుంది?
అవును
నువ్వు ఇక్కడ అవ్వలేదు కదా, ఇక్కడ నీ వల్ల అవ్వలేదు కదా, ఇక్కడ నీ వల్ల కాంది అక్కడ నా వల్ల అవుద్దని ట్రై చేసి ప్యాటర్న్ చూసావా, అక్కడ కూడా నీ ఇన్ఎఫిషియన్సీ క్యారీ ఫార్వర్డ్ అవుద్ది అన్న విషయాన్ని నువ్వు అలా గుర్తు ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్ట్ చేయాలి. అలా అనుకోడు ఇక్కడ నేను నాన్ సీరియస్ బట్ నేను అక్కడ ఎఫిషియెంట్ అయిపోతాను, అక్కడ సీరియస్ అయిపోతాను అనుకుని ఇప్పుడు అటెన్షన్ ఇలా కూర్చుంటాడు, రా అంటాడు, ఏంటి వచ్చేది రాదు. అది జనరల్గా ఈసారి ఎక్కువ జరిగింది. ఒక కెమిస్ట్రీ టఫ్ అయింది, వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది పట్నే, నువ్వేం చేస్తావు దానికి? ఫిజిక్స్ పట్టింది, ఫిజిక్స్ మరి ఈజీ ఇచ్చాడు కదా ఈ ఈసారి షిఫ్ట్లోను, మరి ఫార్టీ ఫైవ్ మినిట్స్కి అయిపోయింది చాలా మందికి.
అవును అవును
నెక్స్ట్ మ్యాథ్స్ లెంగ్త్గా ఇచ్చాడు, లాస్ట్లో ఒక ఐదు క్వశ్చన్లు పోయినాయి, పోతే పోనే.
ఇప్పుడు నువ్వేం చేయగలవు దానికి? పోతే ఎలాగ ఇప్పుడు కొంచెం కష్టంగా వదిలేసి రెండోసారి వస్తావు కదా నువ్వు, రెండోసారి రా అంటే నేనేమంటానంటే ఇవన్నీ మాక్ టెస్ట్లోనే అనాలిసిస్ చేయకపోవడం వల్ల ఈ కార్పొరేట్ ఇన్స్టిట్యూట్స్ ఈ పనికిమాలిన వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారంటే ఎగ్జామ్లు పెట్టడం, ఇంక రివ్యూ చేయరండి.
ఉమ్.
సాటర్డే ఎగ్జామ్ అయిపోయిందా హరి, సండే ఎగ్జామా అయిపోయింది, మళ్ళీ మండే ఎగ్జామా అయిపోయింది.
అంతే, మళ్ళీ మండే ఎగ్జామ్.
వీడు ఏం తప్పులు చేశాడు, వీడు అలా ఏంటి పరిస్థితి ఏంటి, ఈ అనాలిసిస్ స్టూడెంట్ కానీ ఈ ఇన్స్టిట్యూట్లో ఉన్న టీచర్లు కూడా ఈ బుర్ర తక్కువ ఎదవలో ప్రతిదీ క్వశ్చన్ ఆన్సర్ ఆడే చెప్పేస్తాడు మండే వచ్చి.
ఉమ్.
ఏంటి దాన్ని ఏమంటారు, పేపర్ కరెక్షన్ అంటున్నారు వాళ్ళు.
అది కరెక్ట్ కాదు.
అంటే ఈడేం థింక్ చేయడు అసలు, వీడికి బ్రెయిన్ ఉండదా, ఈడేం థింక్ చేయడు, ఇది ఎందుకు జరిగింది, ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎందుకు చేసింది అంటే వీడు ఎగ్జామ్ హాల్లో టూ మినిట్స్ వేస్ట్ చేసి ఇక్కడ రాసుకోవాలి.
ఆ, నువ్వు ఏంది ఎక్కడ మిస్టేక్ చేసావు?
ఓ ఎగ్జామ్ హాల్లో టూ మినిట్స్ వేస్ట్ చేసినా కూడా తప్పు అయింది అనుకో, ఓకే ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్లకి నేను ఎక్కువ టైం వేస్ట్ చేసినా తప్పే అవుతుందన్నమాట. ఇలాంటి ఒక ఇరవై క్వశ్చన్లు వచ్చినాయి అనుకో, అంటే నీ వీక్లోను, అప్పుడు నీ క్లారిటీ రావాలి.
ఉమ్.
ఓకే నాలాంటి వాడు రెండు నిమిషాలు వేస్ట్ చేసినా ఉపయోగం లేదు, ఈ ఈ టాపిక్లో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్కి నేను ట్రై చేయకూడదు.
ఉమ్. ఈ పర్టికులర్ టాపిక్లో. అవును
ఒక్కొక్కడు లాటరీ కొడతాడు, ఈ కొట్టినప్పుడు పదికి ఐదు కరెక్ట్ అయినాయి అనుకుందాం, పాస్ట్ ఎక్స్పీరియన్స్లోకి వెళ్ళాడు, రియల్ ఎగ్జామ్ కూడా కొట్టేయచ్చు.
అవును. ఉమ్.
ఎందుకని వాడి probability of success fifty percent ఉంది. సేమ్ మైండ్ ఒక ఎగ్జామ్లో కాదు, ఒక ఇరవై ఎగ్జాముల్లో ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబబిలిటీ ఉందనుకుందాం. అంటే జనరల్గా కంటిన్యూ అవుతుంది, జనరల్గా అవుతుంది, జనరల్గా అవుతుంది, జనరల్గా అవుతుంది.
అదే ప్యాటర్న్ కంటిన్యూ అవుద్ది అంటారా రియల్గా కూడా?
ఎందుకంటే mind somehow
Intuitive, mostly intuitive.
guessing power ఎక్కువ ఉంది. గెస్సింగ్ అంటే లాటరీ కాదు, గెస్సింగ్ వేరు లాటరీ వేరు. గెస్సింగ్ అంటే వాడికి ఉన్న ఎగ్జిస్టింగ్ నాలెడ్జ్తో గెస్ ఉన్నదాన్ని గెస్ చేస్తున్నాడు.
అదే ఉన్నదానితో
ఇప్పుడు మనం కూడా అంతే కదా, ఇప్పుడు మనకు తెలియదు కొన్ని లైఫ్లో చాలా తెలియదు కదా, మనం గెస్ చేస్తాం కదా. ఇప్పుడు ఏదో ప్రాజెక్ట్ ఇచ్చారు, లేకపోతే నాకు ఏదో పని ఇచ్చారు, మనకు అంత తెలిసాడు ఆఫీసులోను, మనం కూడా కొంత పాత ఎక్స్పీరియన్స్తో ఇది చేయొచ్చు అనేది మనం గెస్ చేసి మనం అటాక్ చేస్తాం. అటాక్ చేసినప్పుడు సక్సెస్ అవుతున్నాం అంటే అది ఫస్ట్ టైమే చేసిన సక్సెస్ అవుతున్నాం. రీజన్ ఏంటంటే it's not guessing, అది it's not lottery.
Experienced based
ఆ స్కిల్ కొంతమందికి ఉంటుంది, ఎక్కువ సివిల్ సర్వీస్ బాగా ఎక్కువ ఉంటాయి ఇలాంటివి. సో ఓకే అప్పుడు ఏం చేయాలి, పాత పేపర్లు అన్నీ తీసి ఆయన పక్క రాయాలి. ఒక రెండు ఎలిమినేట్, ఒక్కొక్కటి ఏం చేస్తారు తెలుసా, రెండు ఎలిమినేట్ చేసిన దాంట్లో ఆన్సర్ ఉంటుంది తెలుసా, చాలా చూసుంటావు కదా.
ఉంటుంది న్యాచురల్లీ.
ఈ రెండు పక్కగా కాదని అన్న వాళ్ళని చాలా మందిని చూడు నువ్వు, ఆన్సర్ అందులో ఉంటుంది. అంటే ఏం చేయలేడు అసలు, వాడు ఆడు ఎలిమినేట్ చేయకూడదు, ఎందుకంటే ఆడు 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 థింకింగే తప్పు ఉంది అది, అంతే కదా. సో ఇది ప్రాక్టీస్లో షాక్కి లేకపోతే ఇలాంటివన్నీ ముందే గురవ్వాలి. ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత ఇలా సీరియస్గా కూర్చుంటారు. ఇది అవాయిడ్ చేసుకోవాలి మీరు. ఏ క్వశ్చన్కి ఆ క్వశ్చన్ సీరియస్గా ఆలోచించిన వాడికి అసలు ప్రాబ్లమే లేదు. మ్యాక్సిమం వన్ మినిట్ టైం ఎలాగా మనకు ఉంది, two minutes whatever the whatever the time ఏదైతే మనకు అలాట్ అయింది అలాంటిదో కొంచెం ఎక్స్ట్రా వెళ్తే మనం ఒక్కసారి ట్రై చేసిన తర్వాత రాకపోతే ఇంకా నీకు కాన్ఫిడెంట్గా ఉంటే రెండోసారి కూడా అప్పుడే ట్రై చేసేయి.
One at a time.
ఇలా అలా కాదు, మళ్ళీ రెండో రౌండ్ అంటారు, మళ్ళీ రెండో రౌండ్ వస్తే మళ్ళీ క్వశ్చన్ చదవాలి,
మళ్ళీ వెనక్కి అంతే కదా, గుర్తుండు.
మళ్ళీ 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 ఇబ్బంది ఉంటుంది. సో ఇవి ఇలా జరగడం వల్ల ఈ పేపర్ కొంచెం లెంగ్తీగానో లేకపోతే టఫ్గా ఇవ్వడం వల్ల, టఫ్ అనేది ఇప్పుడు అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రాసాడు రైట్, అడ్వాన్స్డ్ రాసినోడు టఫ్ క్వశ్చన్ చేస్తాడు కదా, మెయిన్స్లో టఫ్ వచ్చినప్పుడు ఎందుకు షాక్ అయ్యాడు?
కరెక్టే, అవ్వకూడదు.
అవ్వకూడదు. ఇది చాలామంది అడ్వాన్స్డ్ కూడా వీకెండ్ పేపర్లు రాశారు కదా, మరి వీకెండ్ అడ్వాన్స్డ్ పేపర్ రాసిన అడ్వాన్స్ టఫే కదా కెమిస్ట్రీ.
అవును అవును
మెయిన్స్లో కెమిస్ట్రీ వచ్చినప్పుడు షాక్ అయ్యాడంటే నిజంగానే టఫ్ స్టూడెంట్ కాదు, వాడికి ఆడే నేను మెరిట్, నేను అడిగాడు నేను మెరిట్, నేను పేపర్ టఫ్గా ఇచ్చాడు, నేను లేకపోతే నేను పొడి చేద్దునంటాడు.
అనుకుంటున్నాడు,
పేపర్ టఫ్గా ఇస్తే నీకే మంచిది కదా, తక్కువ మార్కులు వాడు అనుకుంటున్నాడు.
హలోజినేషన్.
నిజంగా ఆడు మెరిట్ అయితే ఇది అడ్వా ఇది అడ్వాన్స్డ్ పేపర్ రాశాడు కదా, మరి అడ్వాన్స్డ్ పేపర్ రాసినోడు కూడా ఆ క్వశ్చన్ Mains లో టఫ్ ఇచ్చినప్పుడు రాయలేదు అంటే వాడు అడ్వాన్స్ స్టూడెంటే కాదు, పేపర్లో ప్రాక్టీస్ చేయలేదు అసలు, అది వాడు ఒప్పుకోడు.
అవును,
ఆడు అలా కాకుండా ఎవడో మీద గంటేలు కాబట్టి గంటేస్తున్నాడు. అది కూడా అంతే కదా, నిజంగా ఆ టఫ్నెస్ అని తీసుకోగలడు కదా అడ్వాన్స్డ్ ప్రాక్టీస్ చేసినాడు.
ఉమ్.
ఒక్కొక్కటి మెయిన్సే ప్రాక్టీస్ చేసి ఓన్లీ ఎన్సీఈఆర్టీ బుక్ చదివాడు అనుకుందాం for example, probably yes maybe కొంత అలాంటి ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. మేబీ అది మాక్ టెస్ట్లో సరి చేసుకునే అవకాశం ఉంటుంది. కొంచెం టఫ్గా ఉన్న మాక్ టెస్ట్లు రాయండి.
అవును.
అందుకనే మాక్ టెస్ట్లో రాసినప్పుడు కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా అన్ని క్వశ్చన్ సెంటర్ వాళ్ళు, అన్ని ఇన్స్టిట్యూట్ వాళ్ళు, ఈ దరిద్రులు పీవైక్యూలు చేయించున్నారు.
ఉమ్.
అసలు పీవైక్యూ చేయకూడదురా. ఇప్పుడు నువ్వు చదివే రోజుల్లోనో లేకపోతే నేను చదివే రోజుల్లోనో మనం ఎప్పుడైనా పీవైక్యూలు చేసి చచ్చామేంటి?
అవును.
మనం మొత్తం చదివేయడమే.
అన్నీ కొత్తగానే అంతే అంతే.
ప్రీ పీవైక్యూలు చేయడం వల్ల ఏమవుతుందంటే మైండ్ని సెట్ చేసేస్తున్నట్టు నువ్వు ప్యాటర్న్ ప్యాటర్న్ సెట్ చేసేస్తున్నావు నువ్వు.
కన్ఫైన్ కన్ఫైన్ చేస్తుంది.
ఎప్పుడైతే ప్యాటర్న్స్ ఈ క్వశ్చన్ వస్తుంది ఇలా ప్యాటర్న్, ఎప్పుడైతే పీవైక్యూస్ చూసి నువ్వు ఒక ఐడియా తెచ్చుకో, ఈ పీవైక్యూ క్వశ్చన్ ఎలాగా క్వశ్చన్ సెంటర్ వాళ్ళు చెప్తారు వీళ్ళు, నువ్వు కొత్తగా ప్రాక్టీస్ చేయక్కర్లేదు.
ఈ క్వశ్చన్ వస్తుంది. అవును.
ఈ ఈ వీకెండ్లో అయ్యే పెట్టి సత్తారు ఎలాగైనా, కొత్త ఏం ఎవరో.
ఉమ్.
ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లో చేయడం అన్నది కాకుండా వీడు కొత్త కొత్తగా చేయాలి. కొన్ని కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ ఏదైనా పేపర్స్ తీసుకుని మాక్ టెస్ట్లు కొంచెం డిఫరెంట్గా చేయగలిగితే బెటర్గా ఉంటుంది. సో అందు గురించి ఏంటంటే ఆ పీవైక్యూస్ మీద డిపెండ్ అయిన వాళ్ళు చాలా మందికి దెబ్బ తగిలింది. సో ఇవన్నీ మిస్టేక్స్ ఇవన్నీ. బట్ ఎంత చెప్పినా వాళ్ళు వింటారు అనుకుంటున్నారు వీళ్ళు, వీళ్ళు వినరు.
ఉమ్.
ఎందుకంటే నేను చాలా మంది మా కౌన్సిలింగ్ వస్తారు కదా బాబు నా దగ్గరికి, వీళ్ళు వినరు, ఇదైతే కొత్తగా ఉన్న సార్ చెప్పి అసలు మన సంబంధం లేదు, మా మాస్టర్ అలా చెప్పలేదు, లేకపోతే ఇది చెప్పలేదు అది చెప్పలేదు అనుకుంటారు.
ఏంట్రా? ఉమ్.
దెబ్బ తగిలిన తర్వాత కొంచెం చేతులు కట్టిన అమాయకంగా సార్ అని అడుగుతారు మా దగ్గరికి వచ్చి.
సో వాళ్ళ స్ట్రెంగ్త్ వాళ్ళు గుర్తించి వాళ్ళ వీక్నెస్ కూడా గుర్తించాలి.
వాడు వాడు దాని మీద ఫోకస్ పెట్టాలి,
స్ట్రెంగ్త్ గుర్తించాలి, వీక్నెస్ కూడా గుర్తించాలి. బేసికల్గా చేయాలి, గుర్తించాలి, యాక్సెప్ట్ చేయాలి, చేసి ముందుకెళ్ళాలి అంతే.
వీక్నెస్ యాక్సెప్ట్ కూడా చేయాలి, అప్పుడు గేమ్ ఆడాలి. అసలు నువ్వు గేమ్ ఆడతాక గేమే సరిగా నీకు రూల్స్ తెలియకుండా గేమే ఆడకుండా నువ్వు ఆడుతున్నట్టు అవుతుంది. ఇప్పుడు కూడా మెయిన్ సెకండ్ టైం రాసినప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు నిజంగా మార్కులు ఎనభై తొంభై వంద వచ్చిన ఉంటాడు కదా, వాడు మళ్ళీ సెకండ్ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నట్టు రాసిన రాదడికి వేరే ఆల్టర్నేటివ్ ఏదో చూసుకోవాలి.
ఉమ్.
సరే అది డిఫరెంట్ వీడియోలో మనం చెప్పాం కలిసి వినొచ్చు వాళ్ళు, అంతే తప్ప లేదు లేదు నాకు కొంతమంది ఏంటి ఏం చేస్తారు తెలుసా, కాదు కాదు నాకు బాగాలేదని అంటారు.
లక్క బాగాలేదు అందుకని.
ఇంకోటి ఏంటంటే నేను కాదమ్మా నువ్వు యావరేజ్గా పెర్ఫామ్ చేస్తున్నావు, యావరేజ్ స్టూడెంట్ కదా, ఎనభై మార్కులు డెబ్బై మార్కులు వస్తున్నాయంటే నన్ను యావరేజ్ అంటారు, నేడు చేస్తున్నారు వచ్చి.
ఉమ్.
మరి యావరేజే కదా ఏడడం ఏంటి, అది కదా ఏడవలసింది, అది కాదు సార్ నాకు ఇప్పుడు యావరేజ్గా ఉన్నాను, నాకు ఎనభై మార్కులే వస్తున్నాయి, ఇప్పుడు ఇప్పుడు నేను ఏమవ్వాలి, ఇంక వేరే ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయి, అది తెలివైన క్వశ్చన్. అలా అడగటంలో నాకు జేఈఏ కావాలి, ఇది ప్రపంచంలో ఇది ఒకటే ఉన్నట్టుగా.
ఉమ్.
సో ఇవి కొంచెం అంటే యాటిట్యూడ్ కరెక్షన్ ఇదంతా. నువ్వు యాటిట్యూడ్ కరెక్షన్ చేయగలిగితే డెఫినెట్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఇవి సెట్ అవుతాయి. ఏదో మోస పద్ధతిలో వెళ్ళిపోవడం అంటే ఎగ్జామ్ రాసినప్పుడు కూడా సీరియస్గా రాకుండా తన్ని పెట్టి కూర్చొని రాస్తా ఉంటారు వాళ్ళు.
ఉమ్. అదే ఆ సీరియస్నెస్ అనేది ఉండాలి బేసికల్గా.
సీరియస్నెస్ ఉండాలి, రియల్ రియల్ అది కూడా మేము ఏమంటాం నైన్ టు ట్వెల్వ్ రాయమంటున్నాం మాక్ టెస్ట్లో, అది ఈవినింగ్ టూ టు ఫైవే, mind కొంచెం అలర్ట్ అవుద్దిరా బాబు, అప్పుడు same టైంలో కూర్చొని రాయరా అని చెప్తున్నాం, వీళ్ళు అలా రాయరు.
అవును అవును. Same same time same time.
సో ఇవి కొంచెం చేసుకున్నట్లయితే అంటే ఇప్పుడు ఓన్లీ ఏంటంటే ఈసారి జరిగిన ఇది ఏదైతే ఉన్నాయో కొంచెం అంటే ఇవి మేజర్గా ఉన్న రీజన్స్, అంటే చాలా ఇంకా ఉండొచ్చు, బట్ ఆఫ్ కోర్స్ మేజర్గా ఉన్న రీజన్స్ అయితే మేబీ మనం డిస్కస్ చేయడం జరిగింది. మేబీ ఇంకా నీ దృష్టిలో ఇంకా పాయింట్ ఉంటే చెప్పు, దానికి సంబంధించి ఏదైనా నేను చెప్తాను, అంటే ఇంకా వేరే అదర్ రీజన్స్ ఏమైనా ఉండొచ్చా అన్న పర్స్పెక్టివ్.
Others ఏం లేదంటే ప్యానిక్ ప్లస్ నువ్వు అన్నట్టు నా ఉద్దేశం కూడా ఏంటంటే if they are not meeting that level then they need to look for alternative.
అంతే. ఆ,
అంటే మన స్ట్రెంగ్త్ ఎంత అనేది తెలుసుకుని దాన్ని బట్టి చేయాలి.
అలా ఒప్పుకో, అలాగా యాక్సెప్టెన్స్ రావట్లా.
అప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
మీరు మోటివేట్ చేయరేంటి సార్, ఎంకరేజ్ చేయరంటారేంటి?
అంటే దానికి ఒక లిమిట్ ఉంటుంది.
ఇప్పుడు మోటివేషన్ ఎంకరేజ్ చేసేస్తే అయిపోతే నువ్వు నేను కూడా అయిపోతాం కదా బాబా. మాదాపూర్లో డూప్లెక్స్లు కొనే చిత్రం చెరుకుటి పక్క పక్కన విల్లాస్, మన డబ్బులు సంపాదించి ఎవడన్నా మోటివేట్ చేస్తే మన ఇద్దరు కూడా వెళ్ళి అదే అంటున్నా, అలా మోటివేట్ అయిపోతే మనం కూడా కొనేయాలి కదా ఇక్కడ.
అలా అంటే రోజు వచ్చేస్తాను మీ ఇంటికి.
అవన్నీ అవ్వవు ప్రాక్టికల్గా,
అవును.
ఎవ్రీథింగ్ లిమిటేషన్స్ ఉంటాయి కదా, అది కొంత ఆలోచన చేసుకుని చేసుకోవాలి. జనరల్గా అంటే మ్యాక్సిమం ఉన్న పాయింట్స్ అయితే కొన్ని డిస్కస్ చేయడం జరిగింది. సో that next time తీసుకున్నప్పుడు మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you.